ఏంట ఎట్ట ఉండవు ఏం లేదా మా కొంచెం టీ ఎట్టు ఇది అయ్యా టీయా మయ్యా అయ్యా ఏమైందయ్యా చిన్నపిల్లవాళ్ళు అలా ఏడుస్తున్నావు మా తమ్ముడు కొడుకు బెంగళూరు నుంచి వస్తున్నానని తెలిసింది వాడికి ఇష్టమని తేడాలు తీసుకెళ్ళా చాలా కాలం తర్వాత వచ్చాడుగా ఎలా ఉన్నాడు ఏమన్నాడు కారులో ఎదురాయా కనీసం పాల్గొలేదు పక్కన భార్య కూడా ఉన్నట్టు సరిగ్గా చూడలేదేమో అని అయ్యా లేదే అప్పటికి నేను పిలుస్తూ ఉన్నాను సంటోలా సంటోలాని పిలుస్తూనే ఉన్నాను దాన్ని చూసి అర్థం మూసేసాడు అదేంటి అయ్యా చిన్నప్పుడు పెదనాన్న పెదనాన్న నీ పక్కనే పడుకునేవాడు వాళ్ళ అమ్మ వచ్చి పిలిచినా వెళ్ళేవాడు కాదు అలాంటిది నిన్ను పట్టించుకోపోతాం ఏంటి కలగకుండా వెళ్ళిపోయాడు మరి ఎప్పుడు ఏమో నిన్ను పలకరించలేదని ఆడి మీద నీ కోపం లేదా నా చేతిలో పెట్టినోడు నా కోపం ఏంటో ఏదో చిన్న వయసు తెలిసి చవ ఏదో పొరపాటు చేస్తారు ఆ మాసాన్ని కోపాలు ఏంటి అమ్మ చేతి ముద్దలు మర్చిపోయి చేతికి అంటకుండా స్కూన్తో తింటాం నేర్చుకున్నారు చాలా ఎదిగిపోయారు అన్నీ మర్చిపోయి ఉంటున్నారు బాగా ఆస్తిపాస్తులు ఉండ ఇంటికి అల్లుడయ్యాడు మన పూరీలు చూస్తే నా అనిపించిందేమో పలకరించకుండా మొఖం సాటేశాడు ఆడికి ఏదో ఇబ్బందులు ఉండి ఉంటాయి అయినా పక్కన ఉద్యోగం చేస్తున్నా భార్య పెద్ద వ్యాపారం చేస్తున్నా మామగారు కూడా ఉన్నాడు వాళ్ళ ముందు మనం ఎలా పలరిస్తాడు ఏమని పరిచయం చేస్తాడు చెప్పు సొంత వాళ్ళని పరిచయం చేయలేనంత స్థితిలో ఉన్నారు రేపొద్దున తల్లిదండ్రులు పల్లెటూరు వాళ్ళని ఎంట తీసుకెళ్తాను ఇక్కడ నామోషి పడతాడేమో ఆడి అర్థం చేసుకుంటాడు ఎంత ఎత్తే ఎదిగినా మొదటి మెట్టి మర్చిపోకూడదు అయ్యా రుచి నెక్కాక కాలు తినకూడదు అదుపు తప్పితే పాతాళానికి పోతారు పిల్లలు మంచి సాయికి రావాలని అందరూ కోరుకుంటారు ఆ స్థాయికి రాగానే స్వచ్ఛుగా పదవి అయిపోతున్నారు అదే నాకు కొంచెం బాధగా ఉంది పిల్లల్ని కనగలం కానీ వాళ్ళ బుద్ధుల్ని కనలేముగాయ్యా నువ్వు బాధపడక మన ఛానల్లో తాతయ్య గారి నవ్వు బాగుంటుందని అందరూ అంటున్నారు వేడిస్తూ ఇలా ముఖం పెడితే అందరూ ఫీల్ అవుతారు నువ్వు ఊరిపోయారు అమ్మయ్యా నవ్వావా ఇప్పుడు బాగుండవు రా వంట మొదలెడదాం మా నాకు పట్లకాయంటే ఇష్టం నీకు పెరుగంటే ఇష్టం రెండూ కలిపి పొట్లకాయ పచ్చడి చేస్తా పచ్చడి బాగుంటా చాలా బాగుంటుందయ్యా నేను చేసి పెడతా సరే చేయమ్మా చిన్నగా ఎలా ఉందో చెప్తా ముందుగా ఈ పొట్లకాయల్ని గీరుకోవాలి చాకుతో ఇలా గీరుకుంటాం వల్ల పసర వాసన రాకుండా ఉంటుంది ఇందులో గల్లుప్పుేసి గట్టిగా పిసుక్కోవాలి ఇలా పిసుక్కుంటాం వల్ల పట్లకాయలో పసరాసన పోతుంది అయితే కాగింది మెంతులు దారగా వేయించుకోవాలి ఈ రకంగా దారగా వేయించుకోవాలి ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు ఆవాలు వేసుకుంటున్నాను అలాగే జీలకర్ర కాడ ఒక చెంచా వేసుకుంటున్నాను మినపప్పు కాడ ఒక చెంచాడు వేసుకుంటున్నాను శనగపప్పు కాడ ఒక చెంచాడు వేసుకుంటున్నాను అలాగే ఎండుమిరకాయలు రెండు కాయలు వేసుకుంటున్నాను ఐటెల్ రెండు కర్రేపాకరేపలు తీసుకురావయ్యా சுபரங்க கடுக்குன்ன பட்டல காய் காடி రంగాయ్ మా కరేబాయల తివయ్య ఇందులో కరేపక రప్పలకడ వేసుకుంటున్నాను సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను ఇందులోకి చిట్టుకుడు పసుపు కూడా వేసుకుంటున్నాను మరొకసారి ఇవన్నీ శుభ్రంగా కలుపుకోవాలి ఈ పొట్లకాయ ముక్కలు కాసేపు మగ్గని ఇవ్వాలి తెల్ల మనం పచ్చిమిరపకాయలు తెత్తగా నూరుకోవాలి నా చెప్తే నేను నూరే పెద్దగా అయ్యా నేను నూరుకుంటాలే ఇందులో అల్లం ఏమో పచ్చిమిరకాయలు నూరుకున్న పేస్ట్ కూడా వేసుకోండి

ఏదైనా ఇక అయిపోతాకొచ్చిందా ఒట్టు పోగేయాలి అయిపోతాకొచ్చిందా అయ్యా తినేసి వెళ్ళి పోగేద్దాం ఒట్లుగా అయితే సలారండి ఇందులో పెరిగేసుకుంటున్నాను ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కలుపుకోవాలి పట్ట పచ్చ చూపడుకుందా నాయకమ్మా నువ్వు నా దొరుకుతావు నా అడుస్తున్నా నువ్వు ఇంత మంచి మంచి వంటలు ఉంటాయి నీ కళ్ళక్కడ ఊహీయలేదే ゃじゃあ何がないかも。<タッ>